Audio Jungle.
మీ మీద ఆధారపడుతున్నారు. ఇవాళ చిన్న పిల్లలు ఎస్సీలే పూర్తిగా సపోర్ట్ చేయాలి. మాకు అవకాశం ఇస్తే తప్పకుండా మీకు ఏం కావాలో చేయండి, నమ్మండి. ఎందుకంటే పెద్దోళ్ళకి పెన్షన్ 2000 ఇస్తున్నాం, చిన్నపిల్లలు స్కూల్కి పంపితే సంవత్సరానికి 15,000 ఇస్తున్నారు. ఇల్లు నా టైంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎంతమందికి అడిగినోడికి అడగనోడికి ప్రతి ఒళ్ళకి ఇల్లు కట్టించా, ప్రతి ఒళ్ళకి పెన్షన్ ఇచ్చాం. ఒక్కరు కూడా లేదు అనలేదు. అదే అవకాశం ఇవాళ మళ్ళీ చేద్దాం. అందువల్ల మమ్మల్ని నమ్మండి, ఒక అవకాశం ఇవ్వండి అమ్మా, పట్టుకోండి అమ్మా, ఒక అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉంది, మేమేం చేయగలం, మా చేతిలో లేదు కదా.
మీరు ఏం చేయలేరండి. మీరేం చేస్తారు? మీరు ఏం చేయలేరు. మీరు అప్పుడు వచ్చినప్పుడు స్టేజ్ మీద అరాపాలెంకేమో పైపులు రోడ్లు వేయకూడదని చెప్పేసి వెళ్ళిపోయారు.
రోడ్లా
మీరే అప్పుడు చెప్పలేదండి, మర్చిపోయారేటండి? దొంగల మూట అంతా ఉదయం చేరినట్టుగా సిమెంట్ కట్టల బిల్లులు అవన్నీ అమ్ముతేంగండి ఈయన. ఏంటి ఎవరో మీ పక్కన ఉన్నారో అందరూను. ఏంటి దేనికండి ఏదో దొంగల పార్టీ అంతా ఉదయం చేరినట్టుకుంది ఇప్పుడు.
బాబు, నీకు నచ్చితే
లేదండి, మీరు ఏం చేశారండి? మీరు దొంగల మూట అంతా ఉదయం చేరినట్టుకుంది మీకు. దేనికండి? ఏంటి మీకు అవసరం ఉంటే ఓట్లు అడుక్కోవడానికి వస్తారు. ఏంటి అదే మీకు అవసరం ఉంటే ఓట్లు అడుక్కోవడానికి వస్తారు. ఓట్లు అయిపోయిన తర్వాత ఇంకేం ఉండదు. ఏంటండి ఏంటి అడుక్కోవాలి, మా బాధలు వైపు చెప్పుకోవాలి కదా. ఉండండి ఉండండి అంటే అవ్వదు, ఉండండి అంటే అవ్వదండి. ఇప్పుడు మీకు అవసరం ఉంది వచ్చేస్తారు, దేనికైనా వచ్చేస్తారు. ఇప్పుడు మీకు అవసరం కాబట్టి. మీరు తెలియదు వాళ్ళకైనా నీకైనా తెలుసు. మీరు మీ పార్టీ మారిపోలేదు ఎవరూను. ఏంటి ఒకటే పార్టీ, ఒకటే పార్టీ. ఏంటి ఎటు వాళ్ళకండి మీరే చెప్తారు వాళ్ళకండి. ఎవరు ఎవరు వీడియో తీయమన్నా కాదండి. ఏంటి బాత్రూములు పేమెంట్లు తెంగారు, ఏంటి సిమెంట్ కట్టలు తెంగారు, లోన్లు తెంగారు, అన్నీ తెంగారు. బాబు టీడీపీ కాదండి నాయుడు గారు, నాయుడు గారు టీడీపీ కాదండి నాయుడు గారు, నాయుడు గారు టీడీపీ కాదండి నాయుడు గారు, నాయుడు గారు కాదు టీడీపీ కాదండి నాయుడు గారు. ఏంటి మీకు అవకాశం ఉంటే కాళ్ళు అట్టుకుంటారు, అవకాశం లేకపోతే తల అట్టుకుంటారు. మీకు అవకాశం ఉంటే కాళ్ళు అట్టుకుంటారు ఓట్ల కోసం, అవసరం లేకపోతే జుట్టు పట్టుకొని లాగేస్తారు. అదే రోడ్లు వేయండి పైపులు వేయండి అంటే మీ ఆరోపణ పని చేయమన్నారు. అదే కన్నబాబురాజు గారు ఈ రోజు ఓట్లు అడుక్కోవడానికి వచ్చినారు. ఏంటి అవసరం అయితే కాళ్ళు అట్టుకొస్తారు. అదే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.